Hi hello friends, Uma Reddy channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కొన్ని విషయాలు చెప్దాం అనుకున్నాం మీకు. అంటే డబ్బు మీద, డబ్బుంటే ఏమైనా కొనొచ్చు అనుకుంటారు కదండి చాలామంది. మనమే అనుకుంటాం అనుకోండి, చాలామంది ఎందుకు డబ్బు ఉంటే చాలా వరకు కొనలేనివి కూడా ఉంటాయండి. మనం నా వరకు నేనే అనుకుంటానండి, ఎవరిని అనను, ఎవరిని తీయను. డబ్బు ఉంటే దేనైనా కొనగలుగుతాం అనుకుంటాం, కానీ డబ్బు ఉంటే కొన్ని కొనలేనివి చాలా ఉన్నాయండి. అవి మన నిద్రనే అనుకోండి, ఎగ్జాంపుల్ నిద్ర. మన నిద్రని కొనలేం. నిద్రపోవడానికి మంచం కొంటాం, పరుపు కొంటాం. అలాగా అంటే కొన్ని కొన్ని వస్తువులని కొనలేని కూడా ఉంటాయి. పుస్తకాలను కూడా కొంటామండి. ఇప్పుడు పుస్తకాన్ని కొంటాం, ఈ పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని మాత్రం కొనలేము. ఎందుకంటే డబ్బుతో కొనలేనివి కూడా ఉన్నాయి అని తెలుసుకోవడానికి అంతే. మందులు కొంటాం, మందులతో ఆరోగ్యాన్ని కొనలేం కదా. మందులు మాత్రమే కొనగలుగుతాము, మన ఆరోగ్యం కొనలేము. మంచి ఆహారం కూడా కొనగలుగుతాము, కానీ మన జీర్ణశక్తిని కొనలేం కదండి. మన జీర్ణశక్తి ఎలా పనిచేస్తుందో మనకే తెలియదు. ఎంత మంచి ఆహారం తిన్నా దాని పని చేయడం అది చేస్తుంది అంతే. అందుకే డబ్బులతో కొనలేనివి చాలా ఉన్నాయండి. ఎందుకో నాకు చెప్పాలనిపించింది.